Bigg Boss హౌస్లో 5th week nomination process మొదలైపోయింది. ఇక మణికంఠ జైల్లోకి వెళ్ళడం మనందరం చూసేసాము. ఇక టాస్క్ విషయానికి వస్తే ఎదురుగా మంటలు పెట్టి హౌస్లో మీరు ఎవరిని నామినేట్ చేయాలనుకుంటున్నారో వారి ఫోటోని అయితే కాల్చాల్సి ఉంటుంది మంటలో వేసి రీజన్ చెప్పి. ఇక్కడ యశ్విని ప్రతి వీక్లో కూడా నేను నామినేట్ చేస్తాను మణికంఠ అని చెప్పినట్లే ఈ వారం కూడా మణికంఠని నామినేట్ చేస్తూ వచ్చేసారు. ఇక్కడ మణికంఠని యశ్విని మాత్రమే కాదు, ఇక్కడ కిరాక్ సీత, నైనిక ఇలా చాలా మంది హౌస్ మేట్స్ ఈసారి మణికంఠని టార్గెట్ చేస్తూ వచ్చేసారు. హౌస్ మేట్స్ అందరూ వర్స్ట్ పర్ఫార్మర్ ఎవరు అంటే మణికంఠని చెప్తే డేంజర్ అంచుల వరకు వెళ్ళి సేవ్ అయ్యి వచ్చినప్పటికీ సోనియా పైన రివెంజ్ అయితే హౌస్ మేట్స్ తీర్చేసుకున్నప్పటికీ మణికంఠని ఈ వీక్ అయితే హౌస్ అంతా టార్గెట్ చేసినట్లు కనిపిస్తూ ఉంది. మరి మణికంఠకి బయట ఉన్న ఫ్యాన్ పేజ్ కోసం అసలు లోపల ఉన్న కంటెస్టెంట్స్కి ఏమాత్రం ఐడియా లేదని చెప్పుకోవచ్చు. అయితే ఇక ఈ వీక్ మిడ్ వీక్ ఎలిమినేషన్ కూడా ఉండబోతుంది అంటూ నాగార్జున గారు అనౌన్స్ చేయడం జరిగింది. వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ కూడా రాబోతున్నారు. అందులో మెహబూబ్ కూడా యాడ్ అయిపోవడం జరిగింది. ఇక మెహబూబ్తో పాటు యాంకర్ రవి, అవినాష్, హరితేజ ఇలా రోహిణి అంటూ చాలామంది వస్తున్నారు.